T V forty five news కి స్వాగతం. పటాన్చెరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలు పటాన్చెరు ఫ్రీడమ్ పార్క్ వద్ద కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుధాకర్ గౌడ్, అమీన్పూర్ కౌన్సిలర్ శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తన జన్మదినం సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ కుటుంబం సమేతంగా శ్రీశైలం దైవ దర్శనానికి వెళ్లడంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని అన్ని తానే పార్టీ అభివృద్ధికి కృషి చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్ కు జన్మదిన శుభాకాంక్షలు అని, కాటా శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు గుర్తించి పదవి ఇవ్వాలని వారు కోరారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన అభిమానులు రక్తదానం చేశారు. స్థానిక ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
దాకా పిల్లల నుంచి యువకుల దాకా కూడా తిష్ట వేసినటువంటి సీనన్న జన్మదినం అంటే చాలా సంబరంగా ఉంది. మన కాన్స్టిట్యుయెన్సీ అంతా వెలిగిపోతుంది. అటువంటి ఆత్మీయ మంచి నాయకునికి మన కార్యకర్తలు.
ఆ? ఎవరన్నా బ్లడ్ ఇచ్చే వాళ్ళు ఉంటే పేర్లు రాయించుకొని ఇవ్వండి ప్లీజ్. యూత్ కాంగ్రెస్ మీద ఇప్పుడు అమీన్పూర్ అయిన తర్వాత పటాన్చెరు టౌన్ రాత్రంతా కష్టపడ్డారు. పటాన్చెరు టౌన్ ప్లీజ్ జరా. క్యాంప్ ఎవరైతే చాలా మంది వెళ్తున్నారో అందరు అక్కడ పాపం పేషెంట్ల పైన.